Hello, welcome to nannam special. దోసకాయ అయ్యయ్యో మాకొద్దు, దోసకాయ చాలా బాగోదు అనే వాళ్ళందరూ కూడా ఒక్కసారి ఈ దోసకాయ పచ్చడి తిని చూడండి. ఇంకోసారి దోసకాయ అంటేనే ఇష్టం పడతారు. సో కావాల్సిన పదార్థాలు పచ్చిమిర్చి, దోసకాయ పీసెస్ అండి, చిన్న చిన్నవి కట్ చేసుకున్నాను, పల్లీలు, కల్లుప్పు, టమాటాలు, చింతపండు. ఫస్ట్ ఈ ప్రాసెస్ చూద్దామండి. చూసారు కదా, ఈ ఐటమ్స్ అన్నీ యూజ్ చేసి మనము ఎంతో టేస్టీగా దోసకాయ పచ్చడి ట్రై చేద్దాం. దోసకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా లొట్టలు వేసుకుంటూ తింటారండి ఈ పచ్చడిని. ఈ కాలంలో పచ్చళ్ళు అంటే చాలా ఇష్టపడుతున్నామండి. ఎందుకంటే వెజిటేబుల్స్ పెద్దగా టేస్టీగా ఉండట్లేదు. ఎంత వెరైటీ కర్రీస్ చేసుకున్నా సరే పచ్చడికున్న క్రెడిటే వేరండి. సో ఒక ప్యాన్ పెట్టేసి 1 కప్ పల్లీలు తీసుకున్నాము కదా, అవి రోస్టెడ్ చేసుకున్నామండి. సిమ్లోనే పెట్టేసి ఎంత టైం అయినా తీసుకునియండి. సిమ్లో బాగా లోపల వరకు వేగుతాయండి పల్లీలు. సో సిమ్లో పెట్టేసి మంచిగా ఇలా ఫ్రై చేసి తీసుకుందాం మనము. ఈ దోసకాయ పచ్చడి ఒక్కసారి చేసి చూడండి, మీ ఇంట్లో వాళ్ళందరూ కూడా ఫిదా అయిపోతారు, అంత బాగుంటుంది. నా ఫేవరెట్ అండి స్పెషల్లీ. చూసారు కదా, ఇలా సిమ్లోనే పెట్టేసి పల్లీల్ని బాగా రోస్టెడ్ చేసుకున్నాము. ప్యాన్ సిమ్లోనే పెట్టండి. హైలో ఏంటంటే డబడబా బాగా ఫాస్ట్గా ఏగిపోతాయి కానీ లోపల వరకు ఏగవండి గింజలు. సో సిమ్లో పెట్టేసి టైం తీసుకున్నా సరే లోపల వరకు ఏగుతాయండి పల్లీలు. లోపల వరకు ఏగితే ఏంటంటే ఈ పచ్చి స్మెల్ రాకుండా పచ్చడి టేస్ట్గా ఉంటుంది. సో సిమ్లోనే ఇలాగా వేపేసి తీసుకున్నాం ఒక బౌల్లో. సో మళ్ళీ కొంచెం 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసానండి. ఇప్పుడు పచ్చిమిర్చి యాడ్ చేసుకున్నాము. నేను ఒక 10 or 12 తీసుకున్నానండి. మీ కారం బట్టి కూడా యాడ్ చేసుకోవచ్చు లేదా తగ్గించుకోవచ్చు. నేను మీడియం స్పైసీ చేస్తున్నానండి. సో ఇలా పచ్చిమిర్చి వేపేసుకుందాం మనము ఆయిల్లో. వేపి ఒక బౌల్లోకి తీసుకుందాము. చూసారు కదా, ఇలా వేపేసుకుందామండి. కొంచెం జాగ్రత్తగా ఉండండి, నేను డైరెక్ట్గా వేసేసాను. సో చిటపట అంటున్నాయి. మీకు అలా భయం అయితే కొంచెం కట్ చేసి వేసుకోండి, అలా లేవు పైకి. సో నేను డైరెక్ట్గా వేసాను కాబట్టి కొంచెం పేలుతున్నాయి. జాగ్రత్త అండి పచ్చిమిర్చి వేపేటప్పుడు. చాలామందికి భయం ఉంటుంది పచ్చిమిర్చి వేపేటప్పుడు. సో అలాంటప్పుడు కట్ చేసి వేసుకున్నాం అనుకోండి, అలాంటి ప్రాబ్లమ్స్ ఏం రావు. సో ఇలా వేపేసి తీసుకుందాం బౌల్లోకి. ఇప్పుడు టమాటాలన్నీ 3 టమాటాలని ఇలా చిన్న చిన్న మీడియం సైజులో కట్ చేసి వేసుకుందామండి. చూసారు కదా, ఇలా కట్ చేసేసుకుందాము.
ఆ మిగిలిపోయిన ఆయిల్లో ఇవి యాడ్ చేసేసి ఫ్రై చేసుకుందాము. కొంచెం చింతపండు తీసుకున్నాను కదా, అది కూడా యాడ్ చేశానండి. ఇలా ఫ్రై చేసేసుకుందాము ఇప్పుడు. సో టమాటోస్ కంప్లీట్ మెత్తబడేదాకా ఫ్రై చేసుకుందామండి. సిమ్లో పెట్టేసి వదిలేద్దాము. మూత పెట్టామంటే కొంచెం వాటర్ రిలీజ్ అవుతుందని అందుకని నేను మూత ఏం పెట్టలేదు. పచ్చడి బాగుంటుంది మూత పెట్టకుండా ఇలాగే చేసామనుకోండి, నీరు అంతా ఇనికిపోతుంది టమాటోలో ఉన్నది. సో ఎక్స్ట్రా వాటర్ ఏమి యాడ్ కాదు కాబట్టి నీట్గా ఉంటుంది పచ్చడి. ఇది అమ్మమ్మల కాలం నాటి నుంచి వస్తున్న పచ్చడి అండి. ఎప్పుడైనా రోటి పచ్చళ్ళకున్న వాల్యూ ఇక ఏ కర్రీకి ఉండదండి. మనం మిక్సీ పట్టుకున్నా కూడా అంత టేస్ట్ ఏమి ఉండదండి. రోట్లో చేసుకున్నంత బాగా అసలు మిక్సీల్లో బాగుండదు పచ్చడి. నేను స్పెషల్లీ ఏ పచ్చడైనా సరే రోట్లోనే ప్రిపేర్ చేస్తానండి. సో ఇలా మెత్తగా ఆయిల్ బయటకు వచ్చే వరకు వేపేసి పక్కన పెట్టుకున్నామండి టమాటోసు. చూసారు కదా, మెత్తగా చింతపండు టమాటోస్ అన్నీ అయిపోయినాయి. సో చింతపండు వేపిన పచ్చిమిర్చి పల్లీలు ఉన్నాయి కదండి, నేను పౌడర్ చేసి పెట్టుకున్నాను. 1 ఆనియన్, 3 వెల్లుల్లి కట్ చేసి పెట్టుకున్నాను. సో ఈ రోట్లో ముందుగా పచ్చిమిర్చి కల్లుప్పు తీసుకున్నాను కదా, అది 2 టేబుల్ స్పూన్ వేసుకున్నానండి నేను. మెత్తగా పచ్చిమిర్చిని మెత్తగా దంచుదాము. మా పాప దంచుతాను అంటుందండి, అందుకనే ఇచ్చాను. సో ఇలా మెత్తగా దంచేద్దాము, మెత్తగా మ్యాష్ చేసేద్దాము. నేను రోట్లోనే చేస్తున్నానండి, మిక్సీకి ఏం చేయట్లేదు. మీకు కుదిరితే కూడా మిక్సీ కాకుండా రోట్లోనే యాడ్ చేసుకుని, మిక్సీకి అయితే ఫస్ట్ పల్లీలు పచ్చిమిర్చి వేసాక తర్వాత మిగతా ఐటమ్స్ అన్నీ వేసి పట్టుకోండి. సో ఇది పల్లీల పౌడర్ అండి. రోట్లో కొంచెం తొక్కేదానికి కొంచెం కష్టమవుతుందని పౌడర్ లాగా చేసి పెట్టుకున్నాను. సో అది కూడా వేసి దంచేస్తున్నాను. ఇప్పుడు వెల్లుల్లి ఆనియన్స్ వేసి దంచేద్దామండి. చూసారు కదా, 4 వెల్లుల్లి వేసాను నేను. ఇలా దంచేద్దాం మెత్తగా. తర్వాత ఆనియన్స్ పీసెస్ చేసుకున్నాను కదా, అవి కూడా వేసి దంచేసానండి. సో ఇప్పుడు టమాటోలు ఒకేసారి అన్నీ వేసుకోకండి, కొంచెం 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 వేసుకుందాం. దీన్ని ఒకసారి స్పూన్తో మళ్ళీ తిప్పేసి మళ్ళీ దంచుకుందాము. మెత్తగా దంచుకోండి, బాగుంటుంది పచ్చడి. సో ఈ టమాటోస్ ఉన్నాయి కదా, 2 టేబుల్ స్పూన్ ప్రకారం చిన్న చిన్నగా యాడ్ చేసుకున్నాం. ఎందుకంటే కళ్ళల్లో పడుతుందండి తొక్కేటప్పుడు. కొత్త వాళ్ళకైతే అసలు పచ్చడి తొక్కేటప్పుడు ఎగిరెగిరి పడుతుంటాయి, సో జాగ్రత్త. సో టమాటాలు వేసి తొక్కేసుకుందామండి ఇలాగా. సో మిగిలినవి కూడా యాడ్ చేసేసాను నేను. కంప్లీట్ ఇలా తొక్కేద్దాము. ఇంకొంచెం పెద్ద రోళ్ళు ఉండే వాళ్ళు దాంట్లో యాడ్ చేసుకోవచ్చు. చిన్న రోళ్ళు ఉండే వాళ్ళకైతే నార్మల్గా అల్లం మాత్రమే వేయగలమండి, మిక్సీలో యాడ్ చేసేసుకోవచ్చు ఇదంతాను.
సో ఇలా స్పూన్తో కలిపేసి దంచేసుకోండి. ఇలా రుబ్బుకుందాం పచ్చడి అంతను. చూసారు కదా, పచ్చడి అంతా మెత్తగా రుబ్బుకున్న తర్వాత ఈ కప్ ఆఫ్ దోసకాయ ముక్కల్ని దాంట్లో కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ ఇలా రుబ్బుకోవాలండి పచ్చడిని. చూసారు కదా, స్పూన్తో ఇలాగా తిప్పేసుకొని రుబ్బుకోవాలి పచ్చడి అంతాను. ఉప్పు ఏమన్నా సరిపోకపోతే కొంచెం అడ్జస్ట్ చేసుకొని ఈ టైంలోనే యాడ్ చేసుకోండి. మెత్తగా అవ్వాలి కదా. మ్యాక్సిమం కల్లుప్పుకే ప్రిపేర్ చేయండి. సాల్ట్ ఉప్పు కొంచెం టేస్ట్ రాదండి. కల్లుప్పు మంచి టేస్ట్ వస్తుంది ఇలాంటి రోటి పచ్చళ్ళకి. మిర్చి బాగా మెదిగేదానికి కూడా యూజ్ అవుతుంది ఈ కల్లుప్పు స్టార్టింగ్లో. సో మళ్ళీ రుబ్బుకుందామండి. ఉప్పు అది చూసుకొని నేను మళ్ళీ రుబ్బేస్తున్నాను పచ్చడిని, మంచిగా దంచుకుంటున్నాను. సో ఇదంతా క్లీన్గా తీసేసుకుందామండి. దంచాక ఇలా రుబ్బేసుకుందాము. ఏమన్నా చిన్న చిన్నవి ఉన్నా అంతా క్లీన్గా మెదిగిపోతాయి. సో అయిపోయిందండి. ఇలా స్పూన్తో నీట్గా తీసేసుకొని ఒక బౌల్లోకి షిఫ్ట్ చేసేసుకుందాం దాన్ని. చూసారు కదా, ఇలా బౌల్లోకి షిఫ్ట్ చేసేసుకుందాము చట్నీ అంతాను. సూపర్గా ఉంటుందండి, మీరు ట్రై చేయండి. మీ పెద్దవాళ్ళు అయితే ఫిదా అయిపోతారు. ఇలా రోడ్లోనే మ్యాక్సిమం ప్రిపేర్. సో ఇది ఫైనల్ లుక్. సో సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మా వంట నీకు నచ్చినట్లయితే.